Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక భగత్ సింగ్ నగర్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మహాజాతర కరపత్రాన్ని బాబురావు మహారాజ్ బహుజన పూజారుల శివశక్తుల సేవా సమితి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు చేతుల మీదుగా ఆవిష్కరించారు. మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నాడు జరిగే జాతర మహోత్సవానికి భక్తులందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తోడేటి శంకర్ గౌడ్, నేరేళ్ల రమేష్ గౌడ్, కోట సంపత్, దేవసని పరమేష్, బండ కనకయ్య, రాజయ్య, శనిగారపు రాజకుమార్, రాజు, సరోజన, స్వరూప, సరిత, శకుంతల, గంగమ్మ, శకుంతల, చంద్రలక్ష్మి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
జై రేణుకెల్లమ్మ తల్లికి.
కొన్ని తీసుకున్నాను మనుషుడు బట్టి ఇట్లా ఓపెన్ చేసినట్టు మంచిగా ఒకటి వస్తుంది మా మేడం.
జై రేణుకెల్లమ్మ తల్లికి, జై రేణుకెల్లమ్మ తల్లికి. భగత్ సింగ్ నగర్ లో వెలిసిన రేణుకెల్లమ్మ తల్లికి, భగత్ సింగ్ నగర్ లో వెలిసిన రేణుకెల్లమ్మ తల్లికి.
భగత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి రేణుక ఎల్లమ్మకు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు జాతర జరగబోతున్నది. గోదావరిఖనిలో ఉన్నటువంటి నియోజకవర్గం ప్రజలందరూ, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ మరి తప్పకుండా ఈ యొక్క జాతరకు అందరూ హాజరు కావాలి. ఈ తల్లి దయ అందరి మీద ఉంటుంది. ఈ తల్లి మన అందరము కొలుసుకుంటేనే మనకు బాగుంటుందనే ఒక ఆలోచన కొద్దీ ఈ జాతరను విజయవంతం చేయాలనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, మరి రేణుక ఎల్లమ్మ తల్లి చరిత్ర విన్న వాళ్ళు తప్పకుండా ఈ తల్లి దగ్గరికి వచ్చి దర్శించుకుంటారు అనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ,
మన భగత్ సింగ్ నగర్లో వెలిసినటువంటి రేణుకెల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో ఆ తల్లి యొక్క మహాజాతరకు సంబంధించిన కరపత్రాల ఆవిష్కరణ చేయడం చాలా సంతోషకరమైన విషయంగా భావిస్తూ, ఈరోజు తల్లి యొక్క ఆశీస్సులతో దినదిన అభివృద్ధిగా చెందుతూ ఈరోజు అనేక గల్లీలో ఉన్నటువంటి తల్లి రాష్ట్రానికి వెళ్ళిపోయినది. ఆ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ తల్లి యొక్క మహాజాతర ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మహా అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడతా ఉన్నది. కావున భక్తులు వారి కోరికలు తీర్చుకొని అమ్మ యొక్క కృపకు పాత్రలు రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాము. ఏ కోరికలు తీర్చుకున్నా ఆ తల్లి అట్టే ఇచ్చేసే కొంగు బంగారమైన తల్లి మన భగత్ సింగ్లో వెలిసినటువంటి రేణుక ఎల్లమ్మ తల్లి. గతంలో మనం చూసినాం, ఇక్కడ ప్రచారం నిమిత్తం మా మంత్రి సీతక్క గారు కాంగ్రెస్ ప్రభుత్వం పాలన వస్తే ఖచ్చితంగా మేము ఇక్కడ ఆ తల్లి యొక్క నిజస్వరూపం తెలుసుకుంటామని చెప్పి మొన్ననే ఆ తల్లి గెలిచిన తర్వాత అమ్మ జాతర ఉన్నదంటే ఖచ్చితంగా వారి వంతు కూడా సహకారం చేస్తా చేశారు. రాబోయే రోజులు నేను కూడా ఆ తల్లికి మరొకసారి దర్శనం చేసుకుంటానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మంత్రి దేవాదాయ శాఖ మంత్రి వర్యులు మన కొండా సురేఖ గారు కూడా తల్లిని దర్శనం ఏదో ఈరోజు బడ్జెట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి కాబట్టి జాతర సమయంలో రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆ తల్లి దర్శనానికి మేము వస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎంతో తల్లి మీద ప్రేమతో, అదేవిధంగా దాసరి విజయ్ కుమార్ గారు తల్లి మీద ప్రేమతో దగ్గరుండి జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ముందుండి నడిపిస్తా ఉన్నారు. వారికి మా బహుజన పూజారుల శివశక్తుల సేవా సమితి పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాము. కావున యావనమంత భక్తులు, మన భగత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ తల్లి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఈ గుడిని అభివృద్ధి చేసే పదంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సహకరించి వచ్చినటువంటి మా మీడియా మిత్రులకు, భగత్ సింగ్ నగర్ గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. రేణుక ఎల్లమ్మ తల్లికి, రేణుక ఎల్లమ్మ తల్లికి.
కఠోర్ కఠోర్.